అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో వికటిస్తున్న కొత్త రకం తడిక వైద్యం. మురుముళ్ళ నుండి పల్లంకూరు వరకు ఆధునీకరించిన ఏటుగట్టు డొల్లతనం గతంలో బయటపడింది. కుండలేశ్వరం స్నానఘట్టం సమీపంలో సుమారు 60 మీటర్ల మేర ఏటుగట్టు కాలపక్క కృంగిపోయింది. ఈ తతంగం జరిగిన తుమ్మ కంపలు, వేప కంపలు వేసి కవర్ చేశారు. సుమారు 8 నెలల తర్వాత కృంగిపోయిన చోట తడికి వైద్యం మొదలుపెట్టారు. సర్వే కర్రలకు తడికను అతికి మధ్యలో ఇసుకను పోసి చేతులు దులుపుకున్నారు. తడిక వైద్యం వికటించింది. నెమ్మదిగా తడిక వంగిపోవడంతో సమస్య మరలా మొదటికి వచ్చింది. ఏటిగట్టు రోడ్డు అభివృద్ధి చేయడంతో ప్రయాణికుల సంఖ్య విపరీతంగా పెరిగింది. రాత్రి పగలు వాహనాలు జోరుగా వెళ్తున్నాయి. ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని స్థానికులకు గగ్గోలు వేడుతున్నారు.